హాయ్ అండి, Shaik Araiba kitchen. ఈరోజు వీడియో వచ్చి చిరుకూరాకు కోడిగుడ్డు తాలింపు చేసుకుందామండి. కడాయిలో 2 స్పూన్లు నూనె పోసుకుందామండి. 2 సార్లు నీట్గా కూరాకు కడుక్కోవాలండి. ఎర్రగడ్డ నూనెలో బాగా వేయించుకుందామండి. పచ్చిమిరపకాయ బాగా రోస్ట్గా నూనెలో వేయించుకోవాలండి. కూరాకు వేసుకుందామండి. బాగా నూనెలోనే కూరాకు కూడా బాగా వేయించుకుందామండి. ఉప్పు తగినంత వేసుకుందామండి. నీళ్ళు ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ నీళ్ళు వేసుకుందామండి. బాగా ఉడికించుకుందామండి. 2 కోడిగుడ్లు తీసుకున్నానండి. కూరాకు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కోడిగుడ్లు వేసి బాగా కలిపేద్దామండి. తక్కువ మంటలో కూరాకు కోడిగుడ్డు బాగా ఫ్రై చేసుకుందామండి. తాలింపు రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.